తన డీటాన్ ప్యాక్ వేసుకుందని జగ్లో వాటర్ తీసుకొచ్చి రాధ మొహం మీద కొడుతుంది ఇందు. ఏమైంది నీకు? అత్తయ్య, నా ప్యాక్ తను వేసుకుంది, అది అయిపోయింది. నా దగ్గర కొంచెమే ఉంది. ఆ కొంచెం ఇప్పుడు నేను వేసుకుందామనుకుంటే తన మొహానికి రాసేసుకుంది. ఆన్లైన్లోనేమో అవుట్ ఆఫ్ స్టాక్ కనిపించింది. అప్పటి నుంచి నేను కొంచెం కొంచెంగా దీన్ని యూజ్ చేస్తున్నాను. నా ఫేస్ అంతా నల్లగా అయిపోతుంది అని ఏడుస్తుంది. పక్కింటి కాంతమ్మ అదంతా చూస్తుంది కాని ఏమీ మాట్లాడదు. రాధా, ఎందుకలా చేశావు? తన వస్తువులను నువ్వెందుకు తీసుకున్నావు? ఇంకొకసారి ఇలాంటి పనులు చేశావంటే ఊరుకోను. రాధ మొహం నిండా నీళ్లు కారి చిరాకుగా కనిపిస్తుంది. ముందు నీ కోడల్ని మొహం కడుక్కోమను. చూడు ఎలా ఉందో, తన చీర మొత్తం పాడవుతుంది. మధ్యలో మీరెవరు? ఎందుకొచ్చారిక్కడికి? ఇక్కడ నా సమస్య తీరకుండా తను బట్టలు మార్చుకోటానికి ఎలా వెళ్తుంది? నీ కోడలు పెద్దవాళ్లతో ఎలా మాట్లాడుతుందో చూడు మంగమ్మ. తను అన్న దాంట్లో తప్పేముంది? నువ్వు మధ్యలో ఎందుకొచ్చావు మరి? రాధకి చాలా అవమానంగా అనిపిస్తుంది అందరూ కలిసి తననంటుంటే. ఆ ఫేస్ ప్యాక్లోని తన కన్నీళ్ల మొత్తం కలిసిపోతాయి. ఇంకక్కడుండాలనిపించక ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. చూసారా అత్తయ్య, ఇక్కడ మనం మాట్లాడుతున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. తప్పు చేసిందే కాకుండా ఏడుస్తుంది చూడండి మళ్ళీ. నేను రాధకి గట్టిగా చెబుతాను, ఈసారి నీ వస్తువులు ముట్టుకోవద్దని. ఇదిగో ఈవిడకి కూడా చెప్పండి, నా విషయంలో జోక్యం చేసుకోద్దని కాంతమ్మని చూస్తూ అంటుంది ఇందు. ఇక ఇందు వెళ్ళగానే, ఇలాంటి కోడల్ని తెచ్చుకున్నావు నువ్వు. నేను చాలా అందమైన కోడల్ని తెచ్చుకున్నానని మీ అందరికీ కుళ్ళు. ఓయమ్మో, వయసులో ఉన్నప్పుడు ఆమె కన్నా మేము ఇంకా అందంగా ఉన్నాం. పొలం పనులు చేసి ఇలా అయిపోయాం అంటూ గొణుక్కుంటూ వెళ్ళిపోతుంది. రాధా, ఇందు, ఇలా రండి. ఏంటత్తయ్య గారు? ఆ చెప్పండి. ఈరోజు నన్ను కలవడానికి నా స్నేహితురాలు వస్తోంది. అయితే నాకేంటని ఇందు మనసులో అనుకుంటుంది. ఏమన్నా వండి పెట్టాలా అండి? ఏం అవసరం లేదు. ఈరోజు సంత పెడతారు కదా, నాకు వెళ్ళడం కుదరదు. మీ ఇద్దరూ వెళ్ళొస్తారని పిలిచాను. ఏం మాట్లాడుతున్నారత్తయ్య? తనతో నేను వెళ్ళాలా సంతకి? ఓ my God, నేనెక్కడా ఈమెక్కడా? ఏం కాదులేమ్మా, ఈ ఒక్కసారికి వెళ్ళు. అత్తయ్య గారు, నేను ఒక్కదాన్నే వెళ్ళగలను. ఓ నో, వెళ్ళమ్మా వెళ్ళు, నేనైతే రాను. అలాగాదమ్మా, మనింట్లో ఉన్న అందరికీ కలిపి సరుకులు తీసుకురావాలంటే చాలా పెద్ద మొత్తంలో పోగవుతాయి సరుకులు.
అవన్నీ రాధ ఒక్కతే మోయలేదని నిన్ను తోడుగా వెళ్ళమంటున్నాను. అవన్నీ మోస్తే నా చేతులు ఎర్రగా అయిపోతాయి. మా అమ్మ నాన్న కందిపోకుండా పెంచారు నన్ను, నా వల్ల కాదు. అత్తయ్య గారు, నేను వెళ్ళగలనులేండి అని అంటుంది. సరే, ఈ 1000 రూపాయలు తీసుకో అని డబ్బులిస్తుంది. రాధ చేతిలో డబ్బులుండేసరికి తను కూడా వెళ్తానంటుంది ఇందు. ఇక ఇద్దరూ కలిసి సంతకు వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే రాధ చేతిలో నుంచి ఇందు 500 లాక్కుంటుంది. నీకు ఏం కూరగాయలు కొనాలో తెలియదు కదా, ఇటివ్వమ్మా, నేను కొంటాను. ఇది కూరగాయల కోసం కాదు, నా ఫేస్కి కావాల్సిన ఐటెంలు కొనుక్కోవడానికి అండ్ నాకు నచ్చిన కచోరీ సమోసా ఇవన్నీ తినడానికి. కానీ అత్తయ్య ఇవి సరుకులు తీసుకురమ్మని కదా ఇచ్చారు. నాకు తెలీదు నువ్వేం చెప్పుకుంటావో, డబ్బులు పోయాయని చెప్తావో ఏంటో నాకు మాత్రం తెలీదు. నేను తీసుకున్నానని చెప్తే మాత్రం ఊరుకోను అని వార్నింగ్ ఇస్తుంది. దాంతో రాధ బాధపడుతూ ఉంటుంది. కాంతమ్మ కనిపిస్తే ఆమె దగ్గర 500 రూపాయలు అప్పుగా తీసుకుంటుంది. రాధ 1000 రూపాయలతో సరుకులు మొత్తం కొంటుంది. ఇందు తనకి కావాల్సిన ఐటెంలు కొనుక్కొని ఇంటికి వెళ్ళిపోతుంది. రాధని కనీసం పట్టించుకోదు. రాధ చేతులు నొప్పి పెడుతున్నా అవన్నీ తీసుకుని ఇంటికొస్తుంది. ఇక కాసేపయ్యాక గోపాల్ రాగానే, ఏమండి, నాకు 500 రూపాయలు కావాలి.
ఈరోజు నా దగ్గర అంత డబ్బులు లేవు, రేపిస్తాను.
నేను మిమ్మల్ని డబ్బులడిగిన విషయం ఎవ్వరికీ చెప్పకండి.
రాధా, మనిద్దరం భార్యాభర్తలం. కుటుంబంతో ఎంత కలిసి ఉన్నా మన ఇద్దరి ప్రైవసీ మనకి ఉంటుంది. నువ్వు ఎలాంటి మొహమాటం పడవద్దు నన్నేదైనా అడిగే విషయంలో.
అలాగే అండి.
నా భార్య ఎప్పుడూ సంతోషంగా ఉండాలి.
అప్పుడే అటుగా వెళ్ళిన ఇందు, ఓ నో, అసలు మా బావగారు అంత నల్లగా ఉన్న అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడో అని అనుకుంటుంది. ఇక ఇందు తన హస్బెండ్ రాగానే, ఏవండి, ఈరోజు నా ట్యాన్ ప్యాక్ అయిపోయింది, మనీ ఇస్తే ఆర్డర్ చేసుకుంటాను.
నా దగ్గర డబ్బులు లేవు, నాకు వచ్చేదే తక్కువ జీతం.
దాంతో ఇందు అలిగి కూర్చుంది.
అర్థం చేసుకోయిందో, ఇన్ని రోజులు నీకు కావాల్సినవి కొన్నానుగా.
ఇందు మనసులో, డబ్బులు లేవు అంటున్నాడుగా, ఈరోజు సంతలో కొన్నవే వాడుకుందాన్లే. మంగమ్మ అంట్లు తోముతుంది పీట మీద కూర్చొని. అప్పుడే ఇందు వాళ్ల అమ్మతో ఫోన్ మాట్లాడుతుంది. ఇందు వాళ్ళమ్మ ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా అని అడుగుతుంది. అందరూ బాగున్నారు కాని ఇంకేంటి చెప్పు, ఏమన్నా పని చేస్తున్నావా, ఇక్కడున్నట్టే ఉంటున్నావా? నా అందానికి నేను ఎక్కడున్నా ఒకేలాగుంటాను. కాస్త మీ అత్తగారి వాళ్ళకి హెల్ప్ చేయవే. మా అత్తగారు ఇప్పుడే అంట్లు తోముతుంది, చూస్తుంటే ఆ పీట విరిగిపోతుందేమో అనిపిస్తుంది.
ఈ మధ్య బాగా లావుగా అయ్యిందిలే మా అత్తగారు. పనులు నేను చేస్తే ఎలా సన్నబడుతుంది, చేసుకోనివ్వు ఆమెనే. ఇందు మాటల్ని విన్న వాళ్ళమ్మ అలా ఉండకూడదని చెబుతుంటే ఇందు ఫోన్ కట్ చేస్తుంది. మంగమ్మ తన కోడలు వాళ్ళమ్మతో మాట్లాడిన మాటలు మొత్తం వింటుంది. ఎంతో గారాబంగా చూసుకుంటున్న కోడలు ఆమెనలా అనేసరికి తన మనసు విరిగిపోతుంది. రాధ ఎప్పుడూ తనని అగౌరవంగా మాట్లాడలేదని, ఎప్పుడూ రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడేదని అనుకుంటుంది. అంత మంచిగా ఉండే కోడల్ని వదిలేసి చిన్న కోడలు అందంగా ఉందని ఆమె తరపున ఉంటే ఇందు ఈరోజు ఇలా మాటలంటుందని మంగమ్మ చాలా బాధపడుతుంటుంది. దాంతో ఆ రోజు నుంచి మంగమ్మ ఇందుకి సపోర్ట్ చేయటం మానేస్తుంది. ఇందు భర్త కూడా ఆమెని ఏమీ కొనుక్కోవడానికి డబ్బులివ్వడు. ఇక చేసేదేమీ లేక సంతలో తెచ్చుకున్న ప్రోడక్ట్సే వాడుతుంది ఇందు. ఒకరోజు రాధ కల్లాపి చల్లుతుంటే బయటకి వస్తుంది ఇందు. ఈరోజు త్వరగా లేచావేంటిందు? కాఫీ ఏమైనా పెట్టివ్వనా? నాకేమొద్దు, ఒళ్ళంతా దురదలుగా ఉంది, నైట్ నిద్ర కూడా సరిగ్గా పట్టలేదు అంటూ చేయి గోక్కుంటుంది. ఏది ఇలా ఇవ్వు అని తన చేతిని ముట్టుకోబోతుంటే నువ్వు నన్ను ముట్టుకోకు అని పక్కకు వెళ్ళిపోతుంది. అమ్మా రాధా, నీ పని చూసుకో. పొద్దున్నే దానితో ఎందుకు నీకు? దానందమంతా మాసిపోతే మళ్ళీ నా కొడుకుని ఆ క్రీం పట్టుకురా ఈ క్రీం పట్టుకురా అని పీక్కొని తింటుంది. మీ కొడుకు నాకేం ఇప్పించడం లేదులే అని వీపు గోక్కుంటూ ఉంటుంది. ఇందు, చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నావు, ఏమైనా సహాయం చేయనా? మంగమ్మ రాధని పక్కకి తీసుకుని వెళ్ళి, దానికి చాలా పొగరు, నువ్వు దాంతో మాట్లాడకు, నీ పని నువ్వు చేసుకో తల్లి, అందంగా ఉందని పొగరు గదా, నువ్వు వదిలేసేయ్. సరే అత్తయ్యా అని అంటుంది. కాని మనసులో ఇందు గురించి బాధ అలానే ఉంటుంది. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఒళ్లంతా దురదలనిపిస్తాయి ఇంద్రజకి. ఒళ్లంతా బాగా గోకడంతో పుండ్లు వచ్చేస్తాయి. ఇందు ఆ పుండ్లని చూసి ఏడుస్తూ, అత్తమ్మా చూడండి నా ఒంటి నిండా ఎలా అయ్యాయో అని మంగమ్మతో చెబుతుంది. అందమనే కొవ్వు పట్టింది గదా, కరుగుతుందేమోలే, వదిలేయ్ అని పక్కకు వెళ్ళిపోతుంది. ఇందు వాళ్ళాయన దగ్గరికి వెళ్ళి చెబుతుంది. అతను కూడా పట్టించుకోడు. ఒళ్లంతా దురదలతో ఏడుస్తూ కూర్చుంటుంది ఇందు. కాని ఇంట్లో ఎవ్వరూ తనని పట్టించుకోరు. బాధపడుతూ ఒకచోట కూర్చుంటుంది.
రాధకి బాధగా అనిపించి చెల్లి అని ఇందుని పిలుస్తుంది. చెప్పు, ఎందుకేడుస్తున్నావిందు? బాగా నొప్పిగా ఉన్నాయి, పుండ్లయ్యాయి, మళ్ళీ దురదగా కూడా ఉంది. కిషోర్కి ఫోన్ చేసి చెప్పకపోయావా? హాస్పిటల్కి తీసుకెళ్లేవాడు. వాడికి అసలే ఈ మధ్య సెలవులు ఎక్కువయ్యాయి. అయినా చిన్నవాటికి పెద్దవాటికి హాస్పిటల్కి వెళ్తే వేలకు వేలు డబ్బులు ఖర్చవుతాయి. రాత్రి ఏదో తినుంటుంది, అది పడలేదేమోలే, అందుకే అలా గోక్కుంటుంది. అది కాదత్తయ్య, పొద్దున్నుంచి బాధపడుతుంది కదా. నిన్ను ఈ ఇంటికి వచ్చిన దగ్గర్నుంచి సూటిపోటి మాటలతో బాధ పెడుతూనే ఉందిగా. ఎవరు చేసిన కర్మకు వారే బాధ్యులన్నట్టు ఏ అందం చూసి గర్వపడిందో ఇప్పుడు అదే అందానికి మచ్చలొచ్చాయి. అత్తయ్యగారు, ఎందుకు తన ముందలా మాట్లాడుతున్నారు? తను బాధపడుతుంది. ఆవిడైతే ఎన్ని మాటలైనా అనొచ్చు, మనం మాత్రం ఒక్క మాట అంటే పడదా ఏంటి? రాధా వాళ్ళత్తయ్య గారిని పక్కకి తీసుకుని వెళ్తుంది. నన్నెందుకు పక్కకి తీసుకొచ్చావు? మీరు ఇలానే మాట్లాడితే తను బాధపడుతుందత్తయ్య. పడితే పడిందిలే. అది కాదండి, మీరే కదా ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నారు. అదే నేను చేసిన తప్పు అనుకుంటున్నా. అలా కాదత్తయ్య గారు, ఆవిడ మనల్ని అవమానించిందని మనం కూడా అలా చేస్తే ఎలా? మనకి తనకి తేడా ఉండాలిగా. నీకున్నంత గొప్ప మనసు నాకైతే లేదే. నన్ను ఎలా అయితే చూస్తారో అవతలి వాళ్ళని నేను కూడా అలానే చూస్తాను. నేను బండగా ఉన్నానని పీట విరిగిపోతుందేమోనని వాళ్ళమ్మకి చెబుతుంది. ఇంట్లో అందర్నీ ఎన్ని మాటలంటున్నా నేనే కాదు దాన్ని వెనకేసుకొచ్చాను. అదంతా నా తప్పే అని రాధ ఎంత చెప్పినా మంగమ్మ వినిపించుకోదు. చూడు రాధా, నువ్వు నాకు తెలియకుండా ఏమీ చేయకు. అత్తయ్య, చందనం రాసుకుంటే చల్లగా ఉంటుంది. చందనం రాస్తాను. చందనం, రాయి, చెక్క ఆవిడికిచ్చెయ్యి, ఆమె రాసుకుంటుందిలే. మళ్ళీ నీ చెయ్యి పడితే నల్లబడిపోతానని అనుకుంటుంది. రాధ వెళ్ళి చందనం రాసుకోమని చెబుతుంది. మధ్యాహ్న భోజన సమయం. ఏమండి, మీరు ఇంటికి వచ్చేటప్పుడు దురదకి టాబ్లెట్స్ తీసుకుని రండి.
ఎవరికి?
ఇందుకే.
సరే, తెస్తానులే.
భోజనం చేశావా రాధా? తిన్నానత్తయ్య. అయితే గిన్నెలు గడిగేసేయ్. ఇందు ఇంకా తినలేదు. ఒక పూట తినకపోతే వచ్చే నష్టమేమీ లేదులే. అత్తయ్యగారు, నేను తనకి వడ్డిస్తాను. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోరాదా. ఇందు, భోజనం చెయ్యమ్మా. భోజనం చేసేంత ఖాళీ నా చేతులకి లేదు. గోక్కోవడంతోనే సరిపోతుంది. నేను తినిపించనా, లేకపోతే కలిపి స్పూన్ ఇవ్వనా? ఎందుకులే, నా దురద నీకొస్తుంది. స్పూన్ ఇవ్వు. రైస్ చూసిన ఇందు, ఈరోజు బంగాళదుంప కూర చేశారు కదా, అప్పుడే నన్ను ఇంట్లో నుంచి వెలేసినట్టు చూస్తున్నారా? చారన్నం తీసుకొచ్చావు. అమ్మా ఇందు, నీకు ఒంట్లో బాలేదు కదా.
బంగాళదుంప వాతం చేస్తుంది, ఇంకా దురదలెక్కువవుతాయి, కాళ్ళు పట్టేస్తాయి. అందుకే నీకోసమే చారు పెట్టాను. ఈ ఒక్కసారికి తినమ్మా, నీకు తగ్గిన తర్వాత ఏది కావాలంటే అది చేసి పెడతాను. తన హెల్త్ కోసమే అని రాధ చెప్పేసరికి సైలెంట్ అయిపోతుంది ఇందు. నువ్వామె మంచి కోసం చూసినా ఆవిడగారు నీ మీద ఎగబడటం మానటం లేదుగా. అత్తయ్య బాధలో ఏదో ఒకటి మాట్లాడుతుంది, మీరు పట్టించుకోకండి. ఆమెకి కలిగేది శరీరం మీద బాధనే. నిన్ను మానసికంగా ఎంత బాధ పెట్టిందో మర్చిపోయావా? అత్తయ్య, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, చెబుతారా? అడుగురాదా? ఇందు అలా మాట్లాడినప్పుడు మీరు ఎప్పుడూ నా తరపున మాట్లాడలేదు. ఇప్పుడొచ్చి మీరు నా తరపున ఎందుకు మాట్లాడుతున్నారు? దానసలి రంగు నాకు ఈ మధ్య తెలిసింది. ఇంట్లో అందర్నీ వెక్కిరిస్తూ వాళ్ళమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. అంటే మిమ్మల్ని కూడా ఏదైనా అందా అత్తయ్య? నేను కూర్చుంటే పీట విరిగిపోతుందంట, బండగా ఉన్నానంట. ఎన్ని చెప్పిందో వాళ్ళమ్మకి. అత్తయ్య, ఇందు మిమ్మల్ని అందని మీకు కోపం. అదే నన్నన్నప్పుడు మీకు ఆ కోపం రాలేదు. నా కోడల్ని విసిగించకు, తన అందం పాడవుతుందని నన్నే కోప్పడ్డారు. మీ ముందే నా మొహం మీద మగ్గుతో నీళ్లు కొట్టింది. అప్పుడు కూడా మీరు సైలెంట్గానే ఉన్నారు. మిమ్మల్ని ఒక్క మాట అనింది. అనేసరికి ఎలా చూస్తున్నారు తనని? వాళ్ళు తప్పుగా మాట్లాడాలని మనం కూడా మాట్లాడకూడదు కదా అత్తయ్య. నన్ను క్షమించు రాధా, నీ విషయంలో నేను ఎప్పుడూ ఏమీ మాట్లాడలేకపోయాను. అయ్యో అత్తయ్య గారు, మీరు పెద్దవారు, నాకేమీ క్షమాపణలు చెప్పాల్సిన అవసరం లేదు. ఏంటో అత్తా కోడళ్ళు క్షమాపణలు చెప్పుకుంటున్నారు. ఏమీ లేదు పెద్దమ్మగారు, రండి కూర్చోండి. ఏమిటి మీ గోలా? ఇందుని చూసిన కాంతమ్మ గట్టిగా అరుస్తుంది. అయ్యో పెద్దమ్మగారు, ఏమైంది అని కంగారు పడుతుంది.
ఈ దయ్యమెవరు?
దయ్యమెవరని అర్థం కాక చూస్తుంది మంగమ్మ. ఆవిడ అన్నది ఇందునని అర్థమయ్యి పకపకా నవ్వుతుంది. అత్తయ్య, ఎందుకు నవ్వుతున్నారు? మంగమ్మకు ఇందుని దయ్యమనేసరికి నవ్వొచ్చింది. ఆ మాటకి ఇందు బాధపడి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కాంతమ్మకి జరిగింది చెబుతుంది మంగమ్మ.
మంగమ్మ, నీకు ఇప్పటికైనా అర్థమైందా? మనిషికి కావాల్సింది అందం కాదు, మంచి గుణం. అది నీ పెద్ద కోడల్లో పుష్కలంగా ఉంది. ఇప్పటికైనా నీ చిన్న కోడల్ని మంచి మార్గంలోకి తీసుకొనిరా.
నైట్ ఇందు భర్త కిషోర్ వచ్చాక, ఏమండి ఈరోజు ఏమైందంటే అని మొత్తం జరిగిందంతా చెబుతుంది.
నువ్వు చేసిన అవమానాలు నీకెదురయ్యాయి. ఇందులో కొత్త ఏముంది?
నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి, నేను తట్టుకోలేకపోతున్నాను.
ఈ టైంలో ఎవరుండరు. రేపు తగ్గకపోతే తీసుకువెళ్తానులే. అసలే బాగా అలసిపోయాను, పడుకోవాలి.
ఇంట్లో అందరూ పడుకుంటారు. తనకేమో చిరాగ్గా అనిపిస్తుంది. హాల్లోకి వెళ్లి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది ఇందు తన పరిస్థితిని తలుచుకొని.
ఇంతలో రాధ అక్కడికి వస్తుంది. ఇందు, ఇక్కడేం చేస్తున్నావు? నిద్ర రావటం లేదు, ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి. మీ బావగారికి చెప్పానమ్మా టాబ్లెట్లు తీసుకురమ్మని, ఆయనేంటో ఇంకా రాలేదు
ఇదిగో వచ్చేశాను
అని లోపలికొస్తాడు.
రాధా, ఇదిగో నువ్వు చెప్పిన సామాను మొత్తం తీసుకువచ్చాను. నాకు బాగా ఆకలిగా ఉంది. నేను స్నానం చేసి వస్తాను. అన్నీ రెడీ చెయ్యి.
ఇందుకి కాస్త ఒంట్లో బాలేదు, నేను ఆమెను చూసుకుంటాను. మీరు వడ్డించుకుని తినండి.
సరే.
అయ్యో అక్క, నా గురించి మీరు బావగార్ని పట్టించుకోకపోతే ఎలా? మరేం పర్లేదులే, ఆయన అర్థం చేసుకుంటారు. రాధా చందనం తీసుకొచ్చి ఇందుకి రాస్తుంది. ఇదిగోమా టాబ్లెట్ వేసుకో. Thanks అక్కా అంటూ టాబ్లెట్ వేసుకుంటుంది. చందనమంతా ఒళ్ళంతా రాయగానే చల్లగా అనిపిస్తుంది. అరగంటకి టాబ్లెట్ మత్తు ఎక్కడంతో పడుకుంటుంది ఇందు. ఇక మరుసటి రోజు తెల్లవారుజామున రాధ ఇంట్లో పనులన్నీ చేసి ఇందుని లేపుతుంది. ఎందుకు పొద్దున్నే రెడీ అవ్వమన్నావు? హాస్పిటల్కి తీసుకెళ్లటానికి మీ బావగారు ఆటో మాట్లాడారు, ఇద్దరం వెళ్ళి వద్దాం పద అంటూ తనని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళొస్తుంది. ఏమైంది? ఎందుకలా అయిందంట కోడలికి? మొన్న సంతలో కల్తీ అమ్మినట్టున్నారత్తయ్య, అవి పడలేదు. ఆయన ఆ రోజు అది డబ్బులు తీసుకుని వెళ్ళలేదు కదా, ఎక్కడ్నుంచి వచ్చాయి దానికి డబ్బులు? ఇందు దగ్గర ఆల్రెడీ ఉన్నాయత్తయ్యా. సరేలే, నేనెళ్ళి వంట చేసి పెడతాను. Thanks అక్కా, నీ దగ్గర డబ్బులు లాక్కున్న విషయం అత్తయ్య గారికి చెప్పనందుకు. మరేం పర్లేదు, నువ్వు రెస్ట్ తీసుకో, టాబ్లెట్స్ వేసుకో. నేను నిన్ను ఎంత అవమానించినా నన్ను మంచిగా చూసుకున్నావు. నేను చేసిన తప్పులన్నింటికీ సారీ. నువ్వు నన్ను అక్క అని అనుకోకపోయినా నేను నిన్ను చెల్లెలిగానే భావించాను. ఇక నుంచైనా అందరితో మంచిగా ఉండు. అలానే అంటూ ఇందు తన వల్ల ఎవరైతే బాధపడ్డారో వాళ్ళందరికీ క్షమాపణలు చెబుతుంది. ఆ రోజు నుంచి రాధకి ఇందు అన్ని పనులకి సహాయం చేస్తూ ఇంట్లో అందరినీ మంచిగా చూసుకుంటుంది.